హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ నెల పదహారో తేదీ నుంచి సూర్యుడు కర్కాటకంలో సంచారం చేస్తున్నాడు. దీనివల్ల అన్ని రాశులపైన ప్రభావం తప్పకుండా పడుతుంది. మరి సూర్యుడు కర్కాటకంలోకి సంచరించడం వల్ల మరి లాభాల నష్టాల ఏ రాశిపైన ఎలా ఉందో వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం నవగ్రహాల్లో అధిపతిగా పరిగణించే సూర్యుడు తన స్థానాన్ని మారబోతున్నాడు. జూలై పదహారో తేదీన అంటే శుక్రవారం నాడు మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి ఆగమనం చెందనున్నాడు. ఇలా సూర్యుడు ఒక రాశి నుండి మరో రాశిలోకి ప్రవేశించడాన్ని సంక్రాంతి అంటారు. జూలై పదహారో తేదీ సాయంత్రం నాలుగు గంటల నలభై ఒకటి గంటల సమయంలో మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి ప్రవేశించనున్నాడు. సుమారు నెల రోజుల పాటు అంటే ఆగస్టు పదిహేడవ తేదీన ఇదే రాశిలో సంచారం చేయనున్నాడు. అనంతరం తన సొంత రాశి అయిన సింహరాశిలోకి ప్రవేశించనున్నాడు. వీటన్నిటి సంగతి పక్కన పెడితే సూర్యుడు మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి ప్రవేశించేటప్పుడు పన్నెండు రాశులపై ప్రభావం పడుతుంది. అయితే కొన్ని రాశుల వారికి సూర్యుడి వల్ల అద్భుత ప్రయోజనాలు కలగనున్నాయి. మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు ఉన్నాయి. ఈ సందర్భంగా ఏ ఏ రాశులపై ఎలాంటి ప్రభావం ఉందో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి సూర్యుడి నుండి జ్యోతిష శాస్త్ర ప్రకారం సూర్యుడు రెండో స్థానం గుండా రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో ఈ రాశి వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. మీ కుటుంబ జీవితంలో గందరగోళం ఉంటుంది. మీ ఇంట్లో గొడవలు పెరగవచ్చు. దీంతోపాటు మీ పనిలో అడ్డంకులు రావచ్చు. ఆరోగ్యపరంగా ఈ సమయంలో మీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారు సూర్యుడు ఈ రాశి నుండి మూడో స్థానం గుండా సంచరించనున్నాడు. ఈ సమయంలో వృషభ రాశి వారికి శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. మీరు చేసే ప్రతి ప్రయత్నంలో విజయం సాధిస్తారు. ఉద్యోగులకు కార్యాలయాల్లో అనుకూలంగా ఉంటుంది. మీ సహోద్యోగులు మీకు అద్భుతంగా సహకరిస్తారు. విద్యార్థులకు కూడా ఈ సమయం సానుకూలంగా ఉంటుంది. మీరు చదువుతో పాటు ఆటల్లోనూ అద్భుతంగా రాణిస్తారు. ప్రతిరోజు ఆవుకు బెల్లం తినిపించడం వల్ల మీకు మరిన్ని ప్రత్యేక ఫలితాలు వస్తాయి. అయితే ఆరోగ్యపరంగా జాగ్రత్తగా అయితే ఉండాలి. మిథున రాశి. మిథున రాశి వారికి సూర్యుడు నాలుగో స్థానం నుంచి వెళ్ళనున్నాడు. ఈ సమయంలో ఈ రాశి వారు మిశ్రమ ఫలితాలను పొందవచ్చు. ప్రభుత్వ ఉద్యోగులకి ఈ సమయం ఆదాయం పెరుగుతుంది. ప్రైవేటు ఉద్యోగులకి ఈ సమయంలో కొన్ని మార్పులు వస్తాయి. మీ స్వభావంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. మీ కుటుంబ సభ్యులతో కొంత విభేదాలు ఉంటాయి. మరోవైపు విద్యార్థులకు మంచి ఫలితాలు రావచ్చు. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సూర్యుడు ఐదో స్థానం నుండి కర్కాటకంలోకి ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో ఈ రాశి వారికి సూర్యుని ఆశీస్సులు లభిస్తాయి. వ్యాపారులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీరు మానసికంగా చాలా ఒత్తిడిని అనుభవిస్తారు. మీ ఆర్థిక పరిస్థితి కూడా ఆందోళనకరంగా ఉంటుంది. మీరు ఆదాయం పెంచడానికి తీవ్రంగా ప్రయత్నిస్తారు. సింహరాశి. సింహరాశి వారికి సూర్యుడు ఆరో పాదం గుండా కర్కాటక రాశిలోకి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు మతపరమైన పనులపై ఆసక్తి పెరుగుతుంది. మీరు పేదలకు సహాయం చేయడానికి అవకాశం లభిస్తుంది. ఆర్థిక పరంగా మీకు అనుకూలంగా ఉంటుంది. అయితే మీ ఖర్చులు పెరిగితే మీరు పొదుపుపై ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. వ్యాపారులు ఈ కాలంలో మంచి ఫలితాలను పొందుతారు.
ఉద్యోగులు ఈ సమయంలో మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. అదనపు ఆదాయం లభిస్తుంది. ఈ కాలంలో మీరు కుటుంబ సభ్యుల కోసం కొంత డబ్బు కూడా ఖర్చు చేస్తారు. ఉద్యోగులైతే మీ కార్యాలయంలో సానుకూలంగా ఉంటుంది మీకు. అలాగే ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే మీరు పై అధికారులతో మంచి సంబంధాలను పెంచుకోవడం మంచిది. సమాజంలో కూడా మీ గౌరవం పెరుగుతుంది. దీంతోపాటు మీరు ఓ రకమైన ఆందోళన కూడా ఎదుర్కొంటారు. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోవడం మంచిది. ఇక తులారాశి. తులారాశి వారికి మీ జీవితంలో ఆనందం పెరుగుతుంది. అంతేకాకుండా మీరు చేపట్టే ప్రతి ప్రయత్నాల్లో మీరు విజయం సాధిస్తారు. మీ కుటుంబ జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగుల గురించి కొన్ని శుభవార్తలు వినిపిస్తాయి. మీరు పనిచేసే రంగంలో ఆధిపత్యాన్ని చలాయిస్తారు. ఉద్యోగుల ప్రమోషన్ గురించి కొన్ని శుభవార్తలు వింటారు. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి శుభప్రదమైన ఫలితాలు రావచ్చు. మీరు తక్కువ ప్రయత్నంలో ఎక్కువ ఫలితాలు పొందుతారు. ఉద్యోగులు కూడా ఈ సమయంలో ప్రమోషన్ వంటివి రావచ్చు. వ్యాపారుల ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. విద్యార్థులకు విద్య విషయంలో అడ్డంకులు తొలగిపోతాయి. ఈ సమయంలో మీరు మతపరమైన పనుల్లో ఎక్కువ శ్రద్ధ చూపుతారు. ధనుసు రాశి. ధనుసు రాశి వారు సూర్యుడి సంచారం వల్ల మంచి ఫలితాలను పొందుతారు. ఈ కాలంలో మీరు కొన్ని ముఖ్యమైన పనులను పూర్తి చేస్తారు. స్టాక్ మార్కెట్కి సంబంధించి పనిచేసే వ్యక్తులు మంచి ఆర్థిక లాభాలను పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగులకు కావాల్సిన బదిలీ కూడా పొందవచ్చు. మీ వ్యక్తిగత జీవితంలో కొన్ని సమస్యలు అయితే పెరిగితే మీ స్వభావంలో కోపం ఎక్కువగా ఉంటుంది. ఇక మకర రాశి. మకర రాశి వారికి సూర్యుడి రవాణా వల్ల ప్రతికూల ఫలితాలు ఉన్నాయి. వ్యాపారులు అయితే ఈ సమయంలో నష్టపోయే అవకాశం ఉంది. ఉద్యోగులకు కార్యాలయంలో చెడు ఫలితాలు వస్తాయి. మీ వ్యక్తిగత జీవితంలో మీరు మిశ్రమ ఫలితాలను పొందుతారు. ఈ కాలంలో కొన్ని వివాహ ప్రతిపాదనలు కూడా పొందుతారు. మీరు ఇప్పటికీ వివాహం చేసుకుని ఉంటే మీ జీవిత భాగస్వామితో మీ సంబంధంలో అపార్థాలు పెరుగుతాయి. ఈ కాలంలో మీరు కోపం మరియు అహంకారం నివారించడం మంచిది. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి సూర్యుడి రవాణా వల్ల చెడు ప్రభావం పడుతుంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం క్షీణిస్తుంది. పని విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు వ్యాపార నిర్ణయాలు చాలా తెలివిగా తీసుకోవాలి. నిరుద్యోగులకు ఉపాధి కూడా లభించే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా ఈ కాలంలో జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక చివరిగా మీనరాశి. మీనరాశి వారికి సూర్యుడి సంచారం వల్ల ప్రత్యేక ఫలితాలు వస్తాయి. ఈ సమయం అన్ని రంగాల వారికి చాలా సానుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులైతే పోటీ పరీక్షల్లో పాల్గొనే వారికి ఖచ్చితంగా విజయం లభిస్తుంది. అయితే ప్రేమికులకు ఈ సమయం కొంత నిరాశగా ఉంటుంది. మీరు ఊహించిన ఫలితాలు రాకపోవచ్చు. అంతేకాదు మీరు మీ భాగస్వామితో గొడవపడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు వివాదాలకు చాలా దూరంగా ఉండాలి. ఈ సమయంలో మీరు కొంత డబ్బుకు సంబంధించిన సమస్యలను కూడా ఎదుర్కొంటారు. సో ఫ్రెండ్స్, ఇదండి మరి సూర్యుడు కర్కాటకంలోకి ఈ నెల పదహారు నుంచి వచ్చే నెల వచ్చే నెల పదిహేడో తేదీ వరకు, అంటే ఆగస్టు పదిహేడో తేదీ వరకు ఉండడం వల్ల మరి ఈ నెలంతా ఇలా ప్రభావం, సూర్యుడి ప్రభావం ఉండడం వల్ల మరి అన్ని రాశులపైన ఈ ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.